చిత్తూరు జిల్లాలోని 150 ఏళ్ల చరిత్ర కలిగిన శివషణ్ముఖ సుందర వినాయక స్వామి ఆలయంలో ఆడికృతిక పూజను ఘనంగా నిర్వహించారు. ఇక ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ హాజరై ఆడికృతిక ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. ఆలయ ఈవో తిమ్మారెడ్డి, ప్రధాన అర్చకులు వేద ఆశీర్వచనాలతో శేష వస్త్రాలను కప్పి పూర్ణ కుంభంతో ఘనంగా స్వాగతం పలికారు. ఇక ఈ వేడుకల్లో పాల్గొనేందుకు పెద్ద ఎత్తున భక్తజనం తరలివచ్చారు.
ఆడి కృతిక రోజు ఈ చిత్తూరు నియోజకవర్గం అలాగే చిత్తూరు జిల్లాకు సంబంధించిన ప్రజలందరూ కూడా క్షేమంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంతో మంచిగా వారికి ఆ దేవుడు అన్ని ఆశీస్సులు ఉండాలని ఆ సుబ్రహ్మణ్య స్వామి ఆశీర్వాదము. అలాగే ఇక్కడ ఈరోజు ఈ వినాయకుడు చాలా పవిత్రమైన దేవస్థానం, పురాతనమైన దేవస్థానం. అందరి కోరిక మేరకు ఫస్ట్ వినాయకుడికి పూజ చేశాకే ఆడి కృతిక స్టార్ట్ అవుతుంది. కాబట్టి మేము కూడా ఇక్కడికి వచ్చి ప్రజలందరూ బాగుండాలని ఆ భగవంతుని కోరుకున్నాము. అలాగే రాష్ట్రం కూడా అభివృద్ధి చెందాలని, అన్ని ఆరోగ్యం, అధికారం, ఐశ్వర్యం అన్ని వేళలా చంద్రబాబు నాయుడుకి ఆ భగవంతుడు ప్రసాదించి ఈ రాష్ట్రాన్ని అన్ని రాష్ట్రాలతో పోల్చుకుంటే ముందంజలో ఉండే విధంగా దేవుడు వారికి అన్ని.